అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఎన్నికల స్ట్రాటజిస్ట్ ప్రశాంత్ కిషోర్ చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. బీహార్లో ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ రేవంత్ రెడ్డి అతి కష్టం మీద ముఖ్యమంత్రి అయ్యాడని, మళ్ళీ గెలవడని, అవసరమైతే తానే వెళ్ళి ఓడిస్తానంటూ వ్యాఖ్యానాలు చేశారు. దాని మీద కాంగ్రెస్ నాయకులు స్పందిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. అసలు ఆయన బీహార్లో గెలవమన్నాడు చూద్దాం, ఆయన మా రేవంత్ రెడ్డి గురించి మాట్లాడటం ఏంటి, ఇవన్నీ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. కానీ నిజానికి ప్రశాంత్ కిషోర్ ఇంకా చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏమన్నారంటే, రేవంత్ రెడ్డిని రాహుల్ గాంధీ కూడా కాపాడలేడని, రేవంత్ రెడ్డి పీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు తన దగ్గరికి మూడు సార్లు వచ్చారని, నన్ను ఎలాగోలాగా ముఖ్యమంత్రి చేయమని మూడు సార్లు బతిలాడారని, నేను చెప్పిన సలహాల వల్లే రేవంత్ రెడ్డి ఇలా ముఖ్యమంత్రిగా అయ్యారని, ఆ విషయాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు మర్చిపోయారు అని, ఆయనకు అహంభావం ఎక్కిందని, అహంకారం తలకెక్కిందని, ఇవన్నీ ప్రశాంత్ కిషోరు చెప్పుకుంటూ వచ్చారు. రేవంత్ రెడ్డి మీద గట్టిగా ఫైర్ అయ్యారు. బీహార్లోకి రేవంత్ రెడ్డిని అడుగు పెట్టనివ్వనంటూ కూడా మాట్లాడుకొచ్చే ప్రయత్నం చేశారు. ఇంతకీ ఇంత కోపం ప్రశాంత్ కిషోర్కి రేవంత్ రెడ్డి మీద ఎందుకు? గతంలో జగన్ మీద ఇలాంటి కామెంట్స్ చేశారు, ఇవాళ రేవంత్ రెడ్డి మీద ఇలాంటి కామెంట్స్ చేశారు. జగన్ ఓడిపోబోతున్నాడు, దారుణంగా ఓడిపోతాడు ఏపీలో అని చెప్పారు ప్రశాంత్ కిషోర్. ఆ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో నిజమైంది కూడా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గురించి కూడా చెప్తున్నారు, ఆయన మళ్ళా గెలవడం అని చెప్తున్నారు. దానికి ప్రశాంత్ కిషోర్ ఎలాంటి సమాచారం లేకుండా చెప్పే మనిషి కాదు. ఎందుకంటే అతనికి కొద్దిగా ఎన్నికల స్ట్రాటజిస్ట్గా ఒక మంచి పేరు ఉంది, ఆ గ్రౌండ్ రియాలిటీని బట్టి అతను మాట్లాడతాడనేది ఉంది. అయితే రేవంత్ రెడ్డి మీద కోపంతో మాట్లాడుతున్నాడు అనేది మాత్రం మనకు అర్థమవుతుంది. అంటే ప్రశాంత్ కిషోరే చెప్పుకొచ్చారు దాన్ని. అంటే గతంలో బీహారీలను తక్కువ చేస్తూ రేవంత్ రెడ్డి మాట్లాడాడు అని, బీహారీ డిఎన్ఏ కంటే తెలంగాణ డిఎన్ఏ చాలా ఏదో మెరుగైంది, గొప్పది అన్నట్టు రేవంత్ రెడ్డి మాట్లాడాడు అనేటువంటిది ప్రశాంత్ కిషోర్ కున్న కోపం. ఈ కామెంట్స్ చేసింది రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడులో చేశారు. రెండు వేల ఇరవై మూడు I think December అనుకుంటా. ఆ టైంలో కేసీఆర్ గురించి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ది కేసీఆర్ది బీహార్ డిఎన్ఏ అని, తనది అంటే రేవంత్ది రేవంత్ది తెలంగాణ డిఎన్ఏ అని, అంటే నాదేమో తెలంగాణ డిఎన్ఏ, కేసీఆర్దేమో బీహార్ డిఎన్ఏ, అందుకే కేసీఆర్ డిఎన్ఏ కంటే నాది చాలా మెరుగైన డిఎన్ఏ, బీహార్ డిఎన్ఏ కంటే తెలంగాణది మెరుగైన డిఎన్ఏ అంటూ రేవంత్ రెడ్డి రెండు వేల ఇరవై మూడులో కామెంట్ చేశారు. ఆ కామెంట్స్ని ఇవాళ ప్రశాంత్ కిషోర్ ఉటంకిస్తూ మాట్లాడారు. ఆహా, మా బీహార్ని తక్కువ అంచనా వేస్తావా, మా బీహార్ డిఎన్ఏ తక్కువదంటావా, మా బీహార్ గడ్డని మా బీహార్ ప్రజల్ని అవమానిస్తావా, నీ తెలంగాణను పొగుడుకో, మా బీహార్ని ఎందుకు తక్కువ అంచనా వేసావు, నువ్వు బీహార్ రావద్దు, ఎన్నికల ప్రచారం కోసం రావద్దు, నువ్వు నువ్వు మళ్ళా గెలవు, నేను అవసరమైతే నేనే ఓడిస్తా అంటూ ప్రశాంత్ కిషోర్ మాట్లాడుకొచ్చారు. నిజానికి సరే, ప్రశాంత్ కిషోర్ ఓడించడానికి గెలిపించడానికి ఆయన ఎవరండి? ఆయన ఎన్నికల స్ట్రాటజీ వేస్తాడు. ఆయన వేసిన ఎన్నికల స్ట్రాటజీలో గెలిచిన వాళ్ళు ఉన్నారు, ఓడిన వాళ్ళు ఉన్నారు. గెలిచిని బాగా హైలైట్ చేసుకున్నాడు, హైలైట్ అయ్యాడు. మామూలుగా ప్రశాంత్ కిషోర్ ఏం చేస్తాడంటే గ్రౌండ్ రియాలిటీలో గెలిచే వాళ్ళని అప్రోచ్ అవుతాడు, గెలవటానికి అవకాశం ఉన్న వాళ్ళని అప్రోచ్ అవుతాడు, వాళ్ళకి కొన్ని స్ట్రాటజీలు ఇస్తాడు. ఇప్పుడు ఆ స్ట్రాటజీలో భాగంగానే విజయ్ది ఏమైందో చూసాంగా మనం. ప్రశాంత్ కిషోర్ ఎన్నికల స్ట్రాటజీలు ఎలా ఉంటాయంటే నాయకుడిని హైలైట్ చేయడానికి ఏదైనా చేస్తాడు. తమిళనాడులో ఇప్పుడు హీరో విజయ్ దళపతిని హైలైట్ చేయడానికి చేసిన కార్యక్రమంలో జరిగిన తొక్కిసలాట్లో దాదాపు నలభై మంది చనిపోయారు. అంటే ప్రశాంత్ కిషోర్ చేసే స్ట్రాటజీలు ఒక్కోసారి బూమరంగ్ కూడా అయిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఏదేమైనా ప్రశాంత్ కిషోర్ కాకపోతే ఒకటి మాత్రం వాస్తవం, ప్రశాంత్ కిషోర్ గ్రౌండ్ రియాలిటీని పట్టుకోగలడు, గ్రౌండ్ రియాలిటీని పట్టుకోగలడు. ఇవాళ రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం, తెలంగాణ సమాజంలో వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం. ఎన్నికలంటే ఇప్పుడు ఒకటే ఉదాహరణ అండి, రేవంత్ రెడ్డికి పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా అంటే ఒకటే ఉదాహరణ. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి పది మంది ఎమ్మెల్యేలు ఫిరాయించారు. నువ్వు ఏ పార్టీలో ఉన్నావంటే మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామని చెప్పుకున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీలో ఉన్నామని చెప్పుకోలేకపోతున్నారు. పార్టీ మారింది నిజం, కానీ దాన్ని ఒప్పుకోలేకపోతున్నారు. ఎందుకు? ఎన్నికలు వస్తాయని, ఎన్నికలు వస్తే గెలవలేమని ఒక భయం. భయం ఉంటే నీకు అబద్ధం ఆడేది. ఎమ్మెల్యే స్థాయి ఉన్నోళ్ళు అబద్ధాలు ఎందుకు ఆడతారు? భయం ఉంటేనేగా. అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ప్రజల్లో పాజిటివ్నెస్ లేదు అని వాళ్ళే నమ్ముతున్నారు. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారో ఆ స్థాయిలో ఉన్న వాళ్ళే నమ్ముతున్నారు. నిజానికి ప్రశాంత్ కిషోర్ తన ఒక వ్యాఖ్య చేసే ముందు చెక్ చేసుకుంటాడు. ఈ వ్యాఖ్య చేస్తే ఖచ్చితంగా వైరల్ అవుద్ది, వైరల్ అన్నప్పుడు డిస్కషన్ జరిగిద్ది, మరి ఇది రియాలిటీకి దగ్గరగా ఉందా లేదా చెక్ చేసుకుంటాడు. గ్రౌండ్ రియాలిటీ రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత ఉంది. అయితే ఒకటి మాత్రం వాస్తవం, ఇవాళ వ్యతిరేకత ఉందని అది ఎలక్షన్ దాకా వ్యతిరేకతగానే ఉంటుందని చెప్పడానికి లేదు. నిజానికి రేవంత్ రెడ్డి మీద గత కొన్నాళ్ళ క్రితం తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఆ తీవ్రమైన వ్యతిరేకత వ్యతిరేకతగా మారింది అంతే. అంటే తీవ్రత తగ్గింది, వ్యతిరేకత తీవ్రత తగ్గింది. ఇందిరమ్మ ఇళ్ల వల్ల కావచ్చు, రకరకాల కారణాలు, మొన్న రైతు బంధు రిలీజ్ చేసిన తర్వాత కొంత ఇలా రకరకాలుగా కొంత తగ్గిన మాట వాస్తవం. కానీ ఏదైనా రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత ఉంది వాస్తవం. ఆ వ్యతిరేకత తీవ్రత మాత్రం కొంత తగ్గింది. మరి ఈ వ్యతిరేకత అనుకూలతగా మారదని గ్యారంటీ లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత తీవ్రంగా ఉంటే ఆ అధికారం బీఆర్ఎస్కి రావడం స్కోప్ ఉంది, ఎందుకంటే బీజేపీ యాక్టివ్గా లేదు కాబట్టి. ఇలా బీఆర్ఎస్ యాక్టివ్గా ఉందని కాదు, బీఆర్ఎస్ ఏం చేయకపోయినా రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత కేసీఆర్కి పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గత కేసీఆర్ పరిపాలన ఇప్పటి రేవంత్ రెడ్డి పరిపాలన ప్రజలు పోల్చుకొని చూసుకుంటారు కాబట్టి కేసీఆర్కి అది అడ్వాంటేజ్గా మారే అవకాశం ఉంది. ఏం చేయకుండా తీసుకొచ్చి అధికారం మన చేతిలో వచ్చే అవకాశం ఉంటుంది. సహజంగా కాంగ్రెస్కి వ్యతిరేకత ఎక్కువ వస్తుంది, తొందరగా వస్తుంది కాంగ్రెస్ మీద వ్యతిరేకత. అందులో రేవంత్ రెడ్డి తన మాటలు, తన చేష్టలు, తన పరిపాలన, తన విధానాలతో తొందరగానే వ్యతిరేకత తెచ్చుకున్నాడు, చాలా తొందరగా వ్యతిరేకత తెచ్చుకున్నాడు. అసలుకే కాంగ్రెస్ తొందరగా వస్తే రేవంత్ రెడ్డికి ఇంకా చాలా తొందరగా వచ్చింది. దానికి కారణం రేవంత్ రెడ్డి మాటలు, చేష్టలు, పనులు అన్నీ ఒకదానికొకటి లింక్. ఏదేమైనా అయితే ఒకటి రే ప్రశాంత్ కిషోర్ ఏదో గెలిపిస్తాడు ఓడిస్తాడు అని నేనైతే నమ్మను. ప్రజలు గెలిపిస్తారు, ప్రజలు ఓడిస్తారు. ప్రజాస్వామ్యంలో ఇదే నిజం.
కాకపోతే ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు ప్రజల్ని భ్రమల్లో ఉంచడానికి, ప్రజల్ని నమ్మించడానికి స్ట్రాటజీలు వేసి కొద్దిగా వాళ్ళని భ్రమల్లో పెట్టే ప్రయత్నం చేస్తుంటాడు. ఏదో ఒక డ్రామ డ్రామటిక్స్ ఎలక్షన్స్లో డ్రామటిక్స్ ప్లే చేస్తూ ఉంటాడు. కానీ మళ్ళీ అదే వ్యక్తి సొంత పార్టీ బీహార్లో పెట్టుకున్నాడు. మళ్ళీ అక్కడ ఏమైనా గెలవగలడంటే ఏ సర్వే చూసినా సరే మూడు నుంచి ఐదు సీట్లు వస్తాయని చెప్తున్నాయి. ప్రశాంత్ కిషోర్ పార్టీకి బీహార్లో మూడు నుంచి ఐదు సీట్లు వస్తాయని చెప్తున్నాయి. నేను కూడా చేయించా సర్వే ఇండియన్ పొలిటికల్ స్ట్రాటజీస్ కింద, నేను కూడా చేయించా ఐపీఎస్ ఇండియన్ పొలిటికల్ స్ట్రాటజీస్ కింద. ప్రశాంత్ కిషోర్కి ఐదు సీట్లు మహా అంటే పది సీట్ల కన్నా ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు. పది సీట్లు రావు అసలు, డబల్ డిజిట్ రాదు ప్రశాంత్ కిషోర్కి. ఏ సర్వే చూసినా అదే చెప్తా ఉంది. రేపు మళ్ళీ ఏమన్నా పరిస్థితులు మారితే చెప్పలేము. కానీ కానీ ఇక ఏదేమైనా ఒకటి వాస్తవం, ప్రశాంత్ కిషోర్ తన పార్టీ బయట తనకి క్లిక్గా లేడు, కానీ అవతల వాళ్ళ జాతకాలు చెప్పగలడు. అంటే జాతకం చెప్పేవాడు తన జాతకం చెప్పలేడు, కానీ పక్కన వాళ్ళ జాతకాలు ఎలా చెప్పగలడు? ప్రశాంత్ కిషోర్కి గ్రౌండ్ రియాలిటీని అంచనా వేసి చెప్పగలిగేటువంటి కెపాసిటీ మాత్రం ఉంది. అతనికి ఒక టీం ఉంటుంది, నెట్వర్క్ ఉంటుంది, ఒక సర్వే ఉంటుంది, అతని చేతిలో అంచనా వేయగల కెపాసిటీ ఉంటుంది. కాబట్టి అంటే మంచిని చెప్తున్నా, చెడుని చెప్తున్నా నేను. ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకతను క్యాచ్ చేసుకొని ఎప్పుడో రెండు వేల ఇరవై మూడులో రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ని ఉటంకిస్తూ ఇక్కడ మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఒక ప్లస్ ఏంటంటే, నేను బీహారీల ఎవరు నా బీహారీలని ఎవరు కామెంట్ చేసినా ఒప్పుకోను అని బీహార్లో చెప్పుకోవడం కోసం ఈ కామెంట్ చేశారు. దాంట్లో కూడా స్ట్రాటజీ ఉంది. అదే క్రమంలో రేవంత్ రెడ్డి మీద ఉన్న కోపాన్ని చూపించుకున్నారు. సో ఒక కామెంట్ వెనకాల ఎన్ని అర్థాలు ఉన్నాయో చూడండి. కానీ ఏదేమైనా ప్రశాంత్ కిషోర్ చేసిన వ్యాఖ్యల మీద కాంగ్రెస్ పార్టీ నాయకులైతే అగ్గి మీద గుగ్గిలం అవుతున్నారు. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ చెప్పిన దాన్ని వదిలేసి ప్రశాంత్ కిషోర్ చెప్పిన దాంట్లో ఉన్న జెన్యునిటీని గమనించి, గ్రౌండ్ రియాలిటీని గమనించి, జనాల్లో ఉన్న వ్యతిరేకతను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేసుకుంటే కాంగ్రెస్ నాయకులకు మంచిది. లేదా ప్రశాంత్ కిషోర్ మీద కోపపడితేనో, ప్రశాంత్ కిషోర్ మీద మండిపడితేనో, ప్రశాంత్ విషో కిషోర్ వ్యాఖ్యలు ఖండిస్తేనో వచ్చేది లేదు, పోయేది లేదు. అతను చెప్పిన వ్యాఖ్యలో నిజం ఉంది. నేను కూడా చెప్తున్నా, రేవంత్ రెడ్డి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎన్నికలు జరిగితే మళ్ళీ గెలిచే పరిస్థితి లేదు అన్నది వాస్తవం. ఈ రోజుకి ఈ రోజు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ చాలా తక్కువ సీట్లనే గెలిచిద్ది అనేది వాస్తవం. నేను చెప్పడం కాదురా స్వామి, మా కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పది మందిని అడిగి చెప్తారు, ఎందుకు మీరు రాజీనామా చేయట్లేదు, ఎందుకు పార్టీలో జాయిన్ అయిన ఒప్పుకోవట్లేదు అంటే ఎలక్షన్స్ వస్తాయి, ఎలక్షన్స్ వస్తే ఓడిపోతాను భయం. ఆ భయం చెప్తుంది కదా రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత ఉందని. ఆ వ్యతిరేకతను సరి చేసుకుంటే మంచిది. ఆ వ్యతిరేకతను సరి చేసుకోకుంటే వంద మంది ప్రశాంత్ కిషోర్ వచ్చి వంద శాపనార్థాలు పెట్టినా ఏమి ఏమి కాదు. Yeah, thank you.